ఓ మేస్త్రీలు, ఇంటికి వచ్చేళ్ళకి అర్ధరాత్రి 1, 1:30 అయింది మే. ఆ జామున మా అమ్మమ్మ, మా మమత అందరం కలిసి అది ఈ మాట, ఆ మాట, ఈ మాట ముచ్చట్లు చెప్పుకుంటూ పండుకుంటే అబ్బా నిద్ర పట్టిందా? అటు మేసలు ఇటు మేసలు ఎంత మేసలు నిద్ర పట్టలేదమ్మా. అది ఎంతసేపు పడుకుని నిద్ర పట్టలేదు అని లేసొస్తే బయట నీకేం చదువును మంచు ఐస్ క్రీమ్ కురిసినట్టు కురుస్తా ఉంది. దెబ్బకు పోయి కొత్త సలికోటు తీసి ఒంటి మీద అయితే వేసుకున్నా. ఇక్కడ బయటకు వచ్చేసరికి మమత ఆ చలిలో తలకి గుడ్డ కట్టి ఎద్దుల కాడ పేడ కసువు అంతా జిమ్ముతా ఉంది. ఇంకా సరేలేని అయ్యమ్మ కాడికి వచ్చి ఏంది అంటే ఏడు ఇవన్నీ చేస్తున్నాను అక్క అని చెప్పింది. అంతలో సపోర్ట్ కాయలు వచ్చినాయి అమ్మ. 1.5 కేజీ 100 అంట. మా మమతకి ఈ మధ్య బాగా తెలివి పెరిగిపోయింది. 2 కేజీలు 100 కీమన్నాయి. వాడేమో నేనేమి ఇచ్చేదమ్మా, అందరికి ఒకటే రేటు, పొద్దున్నే ఒకటే బేరం అన్నాడు. ఇక బేరం ఆడడం ఎందుకులే, వాళ్ళు బతకాలి మనం బతకాలని, మా అమ్మ ఎట్టా తింటదిలే అని చెప్పి 1.5 కేజీ 100 ఇచ్చి తీసుకొని వచ్చానమ్మా. ఆ సపోర్ట్ కాయల కోసం మా పావని ఆడ గోతికాడ నక్కలాగా ఎదురు చూస్తా ఉంది. ఇక చిన్నగా మా అమ్మ అయితే లేచి నాలుగు ఇడ్లీ తిని బ్రష్ చేసుకొని మొహం కడుక్కొని, ఆ డాక్టర్ రోజుకు 100 అడుగులు వెయ్యమ్మా అని చెప్పాడు. ఆ 100 అడుగులు లెక్క పెట్టుకొని వేసిందో లేదో తెలియదు కానీ బయట అయితే.